గ్రీన్ రెవల్యూషన్ అయింది. ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళు బియ్యము, గోధుమలు, చక్కెరను అంతా ప్రమోట్ చేశారు. అది అయినా కూడా అక్కడిక్కడ మిగిలిన ధాన్యాలు ఏవి? రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా కొన్ని చోట్ల ఓట్స్ అనేలాంటి ధాన్యాల్ని తింటారు. అది కాకుండా మొక్కజొన్న, కార్న్, ఈ రకమైన కొన్ని ధాన్యాలు ఉన్నాయి. సో సౌత్ ఇండియాలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో రాగి సంగటి, రాగి ముద్ద తినే అలవాటు ఉంటుంది. కొన్ని చోట్ల ఉత్తర కర్ణాటకలో అంటే రాయచూరు, బెళగాం ఈ వైపు జొన్న రొట్టెలు బాగా తింటారు, సజ్జ రొట్టెలు. ఇంకా పంజాబ్ వైపు వెళ్తే మొక్కజొన్నలు వాడతారు. సో ఈ రకమైన ధాన్యాలు ఇంకా కొంచెము మిగిలి ఉన్నాయి. ఇవి ఎలాంటివంటే, సో రైస్, వీట్ 0% ఫైబర్ మేము వాడుతున్న రూపంలో 30 నిమిషాల లోపల రక్తం లోపలికి ఎక్కువ గ్లూకోజ్ వస్తుంది. ఈ ధాన్యాలు రాగులు, జొన్నల్లో పీచు పదార్థము 2 to 4% ఉంటుంది, 2 నుంచి 4% ఫైబర్ ఉంటుంది. అంటే బియ్యం, గోధుమలకి పోల్చుకుంటే చాలా చాలా మంచి ధాన్యాలు రాగులు, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్నలు. సో ఈ 2 నుంచి 4% పీచు పదార్థం ఉన్న దానివల్ల మీ రక్తానికి చక్కెర వచ్చేది, గ్లూకోజ్ వచ్చేది సుమారుగా 2 గంటల సేపు పడుతుంది. ఒకేసారి 30 నిమిషాల్లో ఎక్కువ కాకుండా కొంచెం నిదానంగా రక్తానికి గ్లూకోజ్ వచ్చింది. సో ఈ ధాన్యాల్ని, బియ్యము, గోధుమల్ని ఏమని పిలుస్తున్నాము? నెగిటివ్ గ్రెయిన్స్, అంటే రోగాలకి కారణమైన ధాన్యాలు. అందుకే నెగిటివ్ గ్రెయిన్స్ పాయింట్స్ ఇవ్వాలి, మార్క్స్ ఇవ్వాలంటే -100 మార్క్స్. రాగులు, జొన్నలు ఎలాంటివి? మీకు ఏది రోగం లేదనుకోండి, హాయిగా ఉన్నారంటే, ఆరోగ్యంగా ఉన్నారంటే మీకు రాగులు, జొన్నలు తింటుంటే రోగము రాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
40% obesity, 40% hypertension, 35% PCOD, 25% sugar. ఇవన్నీ కలిపితే ఒకరికి ఒక రోగం కాదు, 2-3 రోగాలు ఉన్నాయని ఆల్రెడీ చూసాం. సో ఆ పరిస్థితుల్లో మీరు రాగులు జొన్నలు తింటే రోగం ఎక్కువ కాదు, కానీ రోగం బాగా కూడా కాదు. దీన్ని తటస్థ ధాన్యాలు, neutral grains. So neutral grains అంటే రోగం రాదు, కానీ రోగం బాగా కాదు. సో ఇప్పుడు మేము ఏం వెతుకుతున్నాము? రోగాల్ని నిభాయించుకునేదానికి దారి మాకు అవసరం ఉండేది. ఇప్పుడు రోగాన్ని బాగా చేసుకొని మందు లేకుండా ఎలా జీవనం గడపాలి అనేది. సో దీనికంటే రాగులు జొన్నల కంటే ఇంకా ఎక్కువ పీచు పదార్థం ఉన్న ధాన్యాల్ని వెతకాల్సి వచ్చింది. సో దీనిని వెతికినప్పుడు దొరికినదేది? కొర్రలు, సామలు, ఊదర్లు. కొర్రల్లో 8% ఫైబర్, సామల్లో 10% ఫైబర్, ఊదుల్లో కూడా 10% ఫైబర్, అరికలులో 9% ఫైబర్. ఇంకొకటి అండు కొర్రలు అన్ని దానికంటే ఎక్కువ 12.5% ఫైబర్. అంటే చూసుకోండి, బ్రౌన్ రైస్, రెడ్ రైస్ అన్నా 0.2% ఫైబర్ అంటే దానికంటే 40% ఎక్కువ ఫైబర్ కొర్రల్లోనే ఉంది. ఇంకా అన్ని దాంట్లో ఇంకా ఎక్కువ ఉంది. సో దానివల్ల ఏం జరుగుతుంది? ఈ పీచు పదార్థం ఏం చేస్తుంది? మీ గ్లూకోజ్ రిలీజ్ చేసేదాన్ని క్రమేణంగా నిదానంగా 5 నుంచి 6 గంటల వరకు స్లో డౌన్ చేస్తుంది. సో 5 నుంచి 6 గంటల కాలం వరకు నిదానంగా గ్లూకోజ్ వస్తుంటే, సడన్గా ఇలా గ్లూకోజ్ పెరగలేదంటే మీ బాడీలో దాన్ని మేనేజ్ చేసేదానికి ఫ్యాట్గా మార్చాల్సిన అవసరం ఉండదు, దాన్ని కొలెస్ట్రాల్ తయారు చేసే అవసరం ఉండదు, బీపీ పెరిగే, బ్లడ్ ప్రెషర్ పెరిగే అవసరం దేహంలో రాదు. సో ఏం సార్ మీరు బీపీ అన్నా సిరిధాన్యాలు తినండి అంటారు, హార్ట్ ప్రాబ్లం అన్నా అదే చెప్తారు, నరాల ప్రాబ్లం అన్నా అదే చెప్తారు, అన్ని దానికి అదే చెప్తారే. ఎలా అంటే అన్ని దానికి మూల కారణం గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయితే దాన్ని కరెక్ట్ చేసుకునేదానికి ఇవే పనికొస్తాయి. సో క్రమేణంగా నిదానంగా అంటే ఏం చెప్తున్నాను నేను, 6 గంటల తర్వాత మొత్తం గ్లూకోజ్ ఒకేసారి రావట్లేదు, అర్ధ గంట తర్వాత కొంచెము, ఒక గంట తర్వాత ఇంకొంచెము, 2 గంటల తర్వాత ఇంకొంచెము. సో కొంచెం కొంచెం పిష్ట పదార్థం టోటల్ మీరు nutritive value of the grain చూస్తే బియ్యం గోధుమలో 70% కార్బోహైడ్రేట్ ఉంటే దీంట్లో కూడా 65% అంతా యావరేజ్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. సో దీంట్లో కూడా క్యాలరీస్ ఉన్నాయి, కానీ అది రక్తానికి వచ్చే విధానంలో తేడా ఉండేది. ఆ పీచు పదార్థం ఉన్న కారణం, నిదానంగా అయ్యే కారణం రోగాలకి అది పాత్వే చేసి ఇయ్యదు, ఆహ్వానం ఇయ్యకుండా రోగాల్ని సరి చేసుకునేదానికి అవుతుంది. క్లియర్? సో మార్క్స్ ఇచ్చామంటే ఇది -100 అయితే న్యూట్రల్ గ్రెయిన్స్ రాగులు జొన్నలకి ఎన్ని మార్క్స్? 0 మార్క్స్. అంటే ఆల్రెడీ రోగంలో ఉన్నారు, గుంతలో పడ్డారనుకోండి, -100 + 0 ఎంత ఉంటుంది? -100 ఉంటుంది. అంటే మీ రోగం అలాగే ఉంటుంది. అదే ఈ ధాన్యాలకి మార్క్స్ ఇవ్వాలంటే +200 మార్క్స్. -100 + 200 ఎంత అవుతుంది? +100. అంటే రోగంలో ఉన్న వాళ్ళు ఆరోగ్యం వైపుకి వెళ్తారు ఎప్పుడైతే మీరు ఈ ధాన్యాన్ని వాడతారు. దాన్నే ఇప్పుడు ఏం పేరు పెట్టాము? సిరిధాన్యాలు అని. దానికి ముందు తృణధాన్యాలు, చిరుధాన్యాలు అంటే చిన్నగా ఉన్నాయి అనే కాన్సెప్ట్తో మనసులో పనికి రానేటివి అనే కాన్సెప్ట్ ఐడియా వస్తుంది చిరు తృణ అన్నప్పుడు. కానీ ఆరోగ్య సిరిని ఇచ్చేలాంటి ధాన్యాలు ఇవి. ఆరోగ్యం కంటే ఏ సంపత్తు మీకు పనికిరాదు. స్టీవ్ జాబ్స్ తెలుసు కదా, ఎవరు స్టీవ్ జాబ్స్? అందరూ వాడుతున్నామే, యాపిల్ కంపెనీ ఓనర్గా ఉండినాడు. తన దగ్గర ఎంచుకునేదానికి కానంత డబ్బులు ఉండినాయి. కానీ తనకి క్యాన్సర్ వచ్చినప్పుడు తన ఒక్కరినే చూసేదానికి మోర్ దెన్ 100 డాక్టర్స్ ఉన్నారంట. అన్ని స్పెషలిస్ట్స్ ఎప్పుడు 24 అవర్స్ వెనకాల తిరిగే వాళ్ళంట. అయినా కూడా బాధపడి బాధపడి నొప్పితో చనిపోయాడు ఆయన. అంటే ఏంటి, డబ్బులతో ఏమీ పనికి రాదు ఆరోగ్యం మీ చేతిలో లేదంటే. సో ఆరోగ్యం కంటే ఎక్కువ సిరి ఏది లేదని ఆరోగ్యం ఇచ్చేలాంటి ధాన్యాల్ని సిరిధాన్యాలు అని పేరు పెట్టాం. పాజిటివ్ గ్రెయిన్స్ ఇవి, తటస్థ ధాన్యాలు నెగిటివ్ గ్రెయిన్స్. ఈ డిఫరెన్స్ని బాగా అర్థం చేసుకోండి. సో రోగం ఉన్న వాళ్ళు ఏది తినాలి?
5 ధాన్యాల్ని మాత్రమే తినాలి. నేను రాగి సంగటి తింటాను కొంచెం, తర్వాత సామలన్నం తింటానంటే నో యూజ్, మీ రోగం బాగా కాదు. ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళు ఇవన్నీ ధాన్యాల్ని తినచ్చు, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. కానీ రోగం అప్పుడే ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, ఇవన్నీ రోగాలు ఉన్నవాళ్ళు ఈ 5 ధాన్యాల్ని మాత్రమే వాడి మీ రోగాన్ని బాగు చేసుకున్న తర్వాత ఇవి కూడా వాడచ్చు. తర్వాత ఫస్ట్ అయితే ఇవి మాత్రమే వాడాలి. సో రోగం బాగా చేసుకునేంత వరకు ఇవి మాత్రమే, తర్వాత అప్పుడప్పుడు దీన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. క్లియర్? సో పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళకి ఏం రోగం లేదు, బాగున్నారు, ఆరోగ్యంగా ఉండాలన్న వాళ్ళకి ఇవి అన్నీ వాడుకోవచ్చు. అప్పుడే రోగం ఉన్నవాళ్ళు సిరిధాన్యాలు మాత్రమే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.